ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందంటే ఈ రాష్ట్ర ఏర్పాటులో ఒక కీలక ఘట్టం, ఒక కీలకమైనటువంటి రోజు, మరుపురాని రోజు, ఒక చరిత్రను లిఖించినటువంటి రోజు, ఆ చరిత్రకు నాంది పలికినటువంటి రోజు. ఆ రోజే నవంబర్ 29వ తారీఖు 2009వ సంవత్సరంలో ఇదే రోజున కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును ఆకాంక్షిస్తూ, డిమాండ్ చేస్తూ, తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అనేటువంటి నినాదంతో ఈరోజు ఆమరణ నిరాహార దీక్షకు కూర్చున్నటువంటి రోజు.
రాష్ట్ర ఏర్పాటును ప్రకటించి తీరాలే, లేకపోతే నేను ఆమరణ దీక్ష కూర్చుంటాను. ఆ తర్వాత చెలరేగే ఉప్పెనకు, ఆ తర్వాత జరిగే పరిణామాలకు బాధ్యత వలసవాద పాలక వర్గాలే, దానికి బాధ్యత వహించాలి.
తెలంగాణ ఉన్నంత వరకు, తెలంగాణ చరిత్ర ఉన్నంత వరకు కేసీఆర్ దీక్షని ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. ఆ గుర్తుపెట్టుకున్నటువంటి రోజు ఈ రోజు నవంబర్ 29వ తారీఖు నాడు దీక్షకు కూర్చున్నటువంటి కేసీఆర్ డిసెంబర్ 9 తారీఖు ప్రకటన దాకా, డిసెంబర్ 9 తారీఖు ప్రకటన దాకా ఆయన దీక్షను కొనసాగించిండు. దాదాపు 11 రోజుల పాటు పచ్చి మంచినీళ్ళు ముట్టుకోకుండా కఠోరమైనటువంటి ఆమరణ నిరాహార దీక్షను చేసిండు. ఆయనను రకరకాలుగా ఇక్కడ కరీంనగర్ నుంచి స్టార్ట్ చేసినటువంటి దీక్ష అక్కడి నుంచి ఖమ్మం జైలు దాకా, ఖమ్మం జైలు నుంచి చివరికి నిమ్స్ హాస్పిటల్ దాకా తీసుకొచ్చి ఆయన్ను హాస్పిటల్లో అడ్మిట్ చేసినా కానీ ఆయన ఆసుపత్రి బెడ్ మీద కూడా పడుకొని అలాగే దీక్షను కొనసాగించిండు. తెలంగాణ రాష్ట్ర ప్రకటన చేస్తే తప్ప, తెలంగాణ రాష్ట్ర ప్రకటనకు ప్రక్రియ ప్రారంభిస్తే తప్ప నేను దీక్ష విరమించేది లేదని చెప్పేసి ఆయన చావు నోట్లో తలబెట్టి ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగిసినటువంటి రోజు ఈ రోజు. చివరికి అప్పటి యూపీఏ సర్కారు, అప్పటి సోనియా గాంధీ సర్కారు, యూపీఏ 2 సర్కారు తలొగ్గి, కేసీఆర్ దీక్షకు తలొగ్గి తెలంగాణ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఆందోళనలకు ఊరూరా వాడవాడ ప్రతి ఒక్కరూ కేసీఆర్ దీక్షకు మద్దతుగా పిడికిలెత్తి బయటకు వచ్చి జై తెలంగాణ నినదించారు. విద్యార్థులు, ఉద్యమకారులు, లాయర్లు, టీచర్లు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేటు ఉద్యోగులు, ఆటో వాళ్ళు, మిగతా కార్మికులు, అన్ని వర్గాల వాళ్ళు అందరూ కూడా బయటకు వచ్చారు. చేతి వృత్తుల వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళు నిరసనలు వ్యక్తం చేసిర్రు. యావత్ తెలంగాణ మొత్తము రోడ్ల మీదకి వచ్చింది కేసీఆర్ దీక్షకు మద్దతుగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును డిమాండ్ చేస్తూ అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వ మెడలు వంచింది ఈ దీక్ష. ఆ దీక్ష ప్రారంభించిన రోజు ఇదే 29వ తారీఖు నవంబర్. సో కాబట్టి ఇవాళ దీక్షా దివస్ జరుపుకుంటుంది బీఆర్ఎస్ పార్టీ. యావత్ తెలంగాణ సమాజం కూడా దీక్షా దివస్ కోసము అది చేస్తూ ఉంది. సో మరి ఈ దీక్షా దివస్ అంటే తెలుసుకోవాల్సింది ఏంది? కేసీఆర్ దీక్ష ఊరికనే కూర్చున్నాడా? దేనికోసము కూర్చున్నాడు దీక్ష? సో దీక్ష కూర్చునే ముందు కేసీఆర్ ఏ ఏ ప్రయత్నం చేసిండు, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ఎవరెవరిని ఒప్పించిండు, ఏ విధంగా పార్టీల దగ్గరికి చెప్పులు అరిగేలా బాట పడేలా ఏ విధంగా తిరిగిండు, ఎన్ని పార్టీల దగ్గరికి తిరిగిండు, ఈ దేశంలో ఎన్ని పార్టీలు ఉన్నాయో అన్ని పార్టీలను ఒప్పించేటువంటి ప్రయత్నం చేసిండు. ఆ ప్రయత్నంలో సఫలమయ్యిండు. ప్రతి ఒక్కరితోటి తెలంగాణకు అనుకూలంగా లెటర్లు ఇప్పించిండు. సో అదే దీక్షా దివస్ రోజు, ఇదే నవంబర్ 29వ తారీఖున ఇప్పుడు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా ఇదే దీక్షా దివస్ పూర్తిగా ఆయన ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ప్రజా వ్యతిరేక విధానాలతోని ముందుకు పోతా ఉన్నదో, ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నదో, అన్ని వర్గాల ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నదో, వాళ్ళందరి ఆకాంక్షల మేరకు మళ్ళొక తెలంగాణ పునర్నిర్మాణం దిశగా మళ్ళొక ఉద్యమ బాటలు వేస్తేందుకు కేటీఆర్ కూడా రెడీ అయ్యిండు. ఈ 9 రోజుల పాటు ఈ దీక్షా దివస్ కార్యక్రమాన్ని రకరకాల నిరసనల కార్యక్రమాలతోటి ఈ ప్రభుత్వానికి కనువిప్పు కల్పించే విధంగా ఆయన ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇప్పటి యువతరం తెలుసుకోవాల్సినటువంటి అంశాలు ఏంది? ప్రధానంగా దీక్షా దివస్ గురించి కానీ దీని గురించి కానీ ఇప్పటి యువకులు ఏం తెలుసుకోవాలి? తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో మొత్తం అంతా ఒక ఎత్తు, రాష్ట్ర ఏర్పాటులో జరిగినటువంటి ఉద్యమం అంతా ఒక ఎత్తు, కేసీఆర్ చేసినటువంటి ఒక కీలక ఘట్టం 1956లో. ఒకసారి మనం చరిత్ర చూసుకుంటే మిత్రులారా, తెలంగాణ ఏర్పాటు ఉట్టిన జరగలే, తెలంగాణ ఏర్పాటు ఏదో గాలికి జరగలే, తెలంగాణ ఏర్పాటు ఉంటే జరగలే. చాలా దాని వెనకాల చాలా మంది పోరాటం ఉంది, చాలా మంది బిడ్డల బలిదానాలు ఉన్నాయి, అన్ని కలిసినాయి, అంతా దేశాన్ని కదిలించినటువంటి సందర్భం ఉంది. అసలు తెలంగాణ మీద ఆది నుంచి చివరి దాకా తెలంగాణకు ప్రాంతంగా ఉన్నప్పుడైనా రాష్ట్రంగా ఉన్నప్పుడైనా మొదటి శత్రువు, ప్రధాన శత్రువు ఎవరయ్యా అంటే అది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఒకసారి మనం చరిత్ర చూసుకుంటే మనకు అర్థమవుతుంది. 1956 దాకా మనది హైదరాబాద్ స్టేట్గా ఉండే, మహారాష్ట్రలోని కొంత భాగము, కర్ణాటకలోని కొంత భాగము, తెలంగాణ ప్రాంతం అంతా కలిపి హైదరాబాద్ స్టేట్గా ఉండే. ఆ హైదరాబాద్ స్టేట్గా ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతాన్ని, హైదరాబాద్ స్టేట్ని తీసుకుపోయి ఏపీతోని విలీనం చేసిర్రు. ఆంధ్ర రాష్ట్రం అది అప్పుడు, ఆంధ్రప్రదేశ్ కాదు అప్పుడు, ఆంధ్ర రాష్ట్రం. ఆంధ్ర రాష్ట్రంతో తెలంగాణ హైదరాబాద్ స్టేట్ని విలీనం చేసిర్రు. అక్కడే కుట్రలు జరిగినాయి. ఈ విలీనం చేసింది కూడా ఇదే జవహర్లాల్ నెహ్రూ, ఇదే కాంగ్రెస్ పార్టీ. సో కాబట్టి ఈ నెహ్రూ కుటుంబమే ఈ తెలంగాణ హైదరాబాదు స్టేట్ని, తెలంగాణ ప్రాంతాన్ని ఆంధ్ర రాష్ట్రంతో కలిపి మొదటి కుట్ర చేసింది. అప్పటికే హైదరాబాద్ సుసంపన్నమైనటువంటి స్టేట్, చాలా అద్భుతమైనటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు ఉన్నాయి, చాలా అది ఉన్నది. సో అలాంటి స్టేట్ని ఏపీతోని కలిపేసింది. సో అక్కడ పెద్ద కుట్ర జరిగింది. దానికి ముందు రకరకాల ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి కొంతమంది కాంగ్రెస్ నాయకులు పదవులకు ఆశపడ్డరు, నోర్లు మూసుకున్నారు. మూసుకొని వాళ్ళని కొంతమందిని ఆర్థికంగా కొనేసిర్రు, కొంతమందిని రకరకాలుగా పదవులు ఇచ్చి నోర్లు మూయించేసిర్రు. సో ఈ విధంగా 1956లో మన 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 రాష్ట్రము, మన హైదరాబాద్ స్టేటు ఏపీతోని విలీనమైంది. ఈ విలీనం చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ. ఆ విలీనం చేసేటప్పుడు కొన్ని కొన్ని నిబంధనలు పెట్టిర్రు.
మన నీళ్లు మనకు వచ్చేటట్టు, మన వాట మనకు వచ్చేటట్టు, ఎక్కడ కూడా ఈ ప్రాంతానికి అన్యాయం జరగకూడదని అలా కలిపినప్పుడు కూడా ఒక అమాయకపు అమ్మాయికి ఒక గడసరి పోరగాంతో పెళ్లి చేస్తా ఉన్నాము. సో వీళ్ళు ఎప్పుడైనా విడిపోవచ్చు, ఎప్పుడైనా వీళ్ళు ఇది ఉండొచ్చు అని చెప్పేసి కలిపేటప్పుడు ఆనాటి పాలకులు కూడా చెప్పినటువంటి మాట ఇది. వాళ్ళు ఏదైతే అనుమానం వ్యక్తం చేసిరో అమాయకపు అమ్మాయి అని చెప్పేసి, ఆ అమాయకపు అమ్మాయి నిజంగానే అన్యాయానికి గురైంది, తెలంగాణ ప్రాంతం అన్యాయానికి గురైంది. 1956లో జరిగినటువంటి ఈ విలీన ప్రక్రియ, దాని తర్వాత 69 వరకల్లా ఆ పోరాటము ఏదైతే అన్యాయం జరుగుతూ ఉందో ఆ అన్యాయంని గ్రహించింది తెలంగాణ. తెలంగాణ ఉద్యమము నాయకత్వం లేని ఉద్యమము 1969లో ఉవ్వెత్తున ఎగిసిపడ్డది. యువకులు ఎక్కడికక్కడ తెలంగాణ ఉద్యమంతో ఒక ఫిరోజస్ మూమెంట్ జరిగింది. ఈ మూమెంట్ని, అంత పెద్ద మూమెంట్ని అణచివేసింది నాటి ఇందిరాగాంధీ పాలన. నాటి ఇందిరాగాంధీ పాలన 369 మంది ఉద్యమకారులను పిట్టల లెక్క కాల్చేసి చంపేసిరు. సో ఇది చరిత్ర. ఇక్కడ రాష్ట్రాన్ని కలిపింది కాంగ్రెస్ పార్టీ, కలిపినాక మాకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి మళ్ళీ ఉద్యమం చేస్తే పిల్లలను చంపింది కాంగ్రెస్ పార్టీ, పిల్లలను చంపింది కూడా కాంగ్రెస్ పార్టీ. ఇక చివరికి ఆ పోరాటము అప్పుడు అట్లా ఆ ఉద్యమాన్ని అణచివేసి ఆ ఉద్యమంలో కొంత కీలక పాత్ర పోషిస్తున్నటువంటి కీలక వ్యక్తులుగా ఉన్నటువంటి వాళ్ళ కొంతమందికి పదవులు ఎరేసి ఆ పదవులకు వాళ్ళకి అప్పచెప్పేసి ఉద్యమాన్ని మొత్తానికి చంపేసినటువంటి పరిస్థితి చూసినాం. సో ఇలా జరుగుతున్నటువంటి క్రమంలో 2001లో తెలంగాణ ఆకాంక్ష బలపడింది, టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించింది. అప్పటిదాకా టీడీపీలో ఉన్నటువంటి కె చంద్రశేఖరరావు అప్పుడు టీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు చేసి ఆయన కేసీఆర్ గా మారి 2001లో తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ ఏర్పాటైంది. ఆ పార్టీ ఏర్పాటు ప్రధాన లక్ష్యము, అంతిమ లక్ష్యము ఒకటే, ఈ రాష్ట్ర ఏర్పాటు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటే మా ఎజెండా. దానికోసం రాష్ట్ర ఏర్పాటు కోసం ఏడికైనా పోతాం, ఎందాకైనా పోతాం, ఎవరితోనైనా కలుస్తాం, రాష్ట్రం ఇస్తంటే ఎవరిని కూడా వదిలిపెట్టమని చెప్పేసి ఆ పంతాతోటి రాష్ట్రంలో కొత్త పార్టీ పురుడు పోసుకుంది, అదే టీఆర్ఎస్ పార్టీ. టీఆర్ఎస్ పార్టీ పురుడు పోసుకుంది. సో టీఆర్ఎస్ పార్టీ 2001లో పురుడు పోసుకుంది. 2001 నుంచి 2009 దాకా దాదాపు 9 సంవత్సరాలు ఎక్కడ కూడా తెలంగాణ ఉద్యమ మూమెంట్ ఎక్కడ కూడా చల్లారకుండా, తెలంగాణ అనేటువంటి ఫీల్ ఎక్కడ చల్లారకుండా జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎప్పటికప్పుడు వెత్తి చూపుతూ ఎలక్షన్ల రూపంలో, రాజకీయాల రూపంలో ఇలా రకరకాలుగా ఆయన ఒక సుదీర్ఘమైనటువంటి కార్యాచరణ రూపొందించి 2001 నుంచి 2009 దాకా ఓవైపు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ ఆకాంక్ష ఎక్కడ కూడా అది కాకుండా తెలంగాణ ఆకాంక్షని ప్రజల్లో నిలుపుతూ తెలంగాణ ఎందుకు ఏర్పాటు చేయాలి, తెలంగాణ ఎందుకోసం ఇవ్వాలి, మనం ఏం కోల్పోతా ఉన్నాము, మన రాష్ట్రం మన ప్రాంతం ఏం కోల్పోతా ఉంది ఉమ్మడి పాలనలో అనేది ప్రజలకు చెప్పుకుంటూనే మరొక వైపు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలను మెప్పించేటువంటి ఒప్పించేటువంటి ప్రయత్నం చేసిండు కేసీఆర్.
తెలంగాణ కోసం కేసీఆర్ ఎక్కని మెట్టు లేదు, తొక్కని గడపలేదు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం యూపీఏ ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చేందుకు దేశంలోని వివిధ పార్టీల అధినేతలతో, ఎంపీలతో లేఖలు రాయించిన కేసీఆర్. ప్రణబ్ ముఖర్జీకి లేఖలు ఎట్లెట్లా రాసిరు ఎంతమంది? ఇగో లాలూ ప్రసాద్ ఈయన రాష్ట్రీయ జనతాదళ్ పార్టీ, లాలూ ప్రసాద్ కూడా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును అంగీకరిస్తూ ఒక లేఖ రాసిండు. ఇట్లా Sharad Pawar NCP party, Nationalist Congress party, NCP party కూడా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ఒక లెటర్ను ఇవ్వడం జరిగింది. అలాగే రామదాస్ ఎంబీబీఎస్ అని చెప్పేసి ఇంకొకటి ఫౌండర్ ఆఫ్ పట్టాలి మక్కల్ కచ్చి అని చెప్పేసి తమిళనాడు సంబంధించినటువంటి పార్టీ కూడా, ఇది కూడా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ఒప్పుకుంది. జేఎంఎం పార్టీ, జార్ఖండ్ ముక్తి మోర్చా ఏదైతే ఉందో ఆ పార్టీ కూడా శిబు సోరెన్ ఒక లేఖని తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు అనుకూలంగా 2005లోనే లేఖను ఇప్పించారు. లోక్ జనశక్తి పార్టీని కూడా 2005లో లేఖ, Republic Party of India national president అని చెప్పేసి 2005లో మే 6 తారీఖు నాడు ఇంకొక లేఖ, మే 8 తారీఖు 2005లో జమ్మూ కాశ్మీర్ పీపుల్ డెమోక్రసీ పార్టీ ఉంది కదా, ఆ పార్టీ కూడా తెలంగాణ ఏర్పాటును అనుకూలంగా, ఏర్పాటుకు అనుకూలంగా లేఖ. ఇట్లా దేశంలో ఉన్నటువంటి రకరకాల పార్టీలతోటి ఇట్లా అన్ని లేఖలు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు అనుకూలంగా ఇట్లా అన్ని లేఖలు ప్రణబ్ ముఖర్జీ అప్పుడు డిఫెన్స్ మినిస్టర్ గా ఉన్నాడు, ఆయనకు లేఖలు రాయించిండు కేసీఆర్. 2001 నుంచి 2009 దాకా ఈ మొత్తం అన్ని రాజకీయ పార్టీల మెప్పు పొందేటువంటి ప్రయత్నమే చేసిండు. అప్పుడు బిఎస్పి మాయావతి చాలా పవర్ఫుల్గా ఉంటుండే యూపీలో. ఆమెను ఒప్పించడం కోసము ప్రతిరోజు ఆమె దగ్గరకు పోయి, దాదాపు కొన్ని పదుల సంఖ్యలో ఆమె దగ్గరకు పోయి చివరికి ఆమెకు విసుకొచ్చి ఈయనకు అపాయింట్మెంట్ ఇచ్చి ఆమెతోని తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు అనుకూలంగా లేఖ ఇప్పించుకొని పోయిండు. అంటే ఆ రకంగా రాష్ట్ర ఏర్పాటు కోసం కృషి చేసిండు. సో దాంతోపాటుగా ఎన్నికల్లో పొత్తు ఓకే చెప్పి టీడీపీతో లెటర్ ఇప్పించింది కూడా ఇదే కేసీఆర్. నారా చంద్రబాబు నాయుడు మేము తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు అనుకూలం అని చెప్పేసి లేఖ ఇది ఎప్పుడు ఇచ్చిండు? 2008 అక్టోబర్ 18 తారీఖు నాడు కూడా ఆయన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు అనుకూలంగా లేఖ ఇవ్వడం జరిగింది చంద్రబాబు నాయుడు. సో చాలా మంది కేసీఆర్ ఎందుకు చంద్రబాబుతో పొత్తు పెట్టుకున్నాడు, తెలంగాణ వ్యతిరేక కదంటే, తెలంగాణ వ్యతిరేకి పార్టీతోటి కూడా పొత్తు పెట్టుకొని జై తెలంగాణ అనిపించింది కాబట్టి 2009 డిసెంబర్ 9న ప్రకటన రావడానికి ఈజీ అయింది. సో కాబట్టి ఇట్లా దేశంలో ఎన్ని పార్టీలు ఉన్నాయో అన్ని పార్టీలతోటి పొత్తు పెట్టుకొని ఈ 2001 నుంచి 2009 దాకా అందరితోని మాట్లాడి అందరితోని అది చేసి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు అనుకూలంగా లేఖలు ఇప్పించిండు. సో అది అయిపోయిన తర్వాత 2009 నవంబర్ 29న ఇక ఎన్ని లేఖలు ఇప్పించినా ఎంత చేసినా కాంగ్రెస్ పార్టీ మొద్దు నిద్ర వీడడం లేదు, కాంగ్రెస్ పార్టీ కనీసం స్పందించడం లేదు. రకరకాల హామీలు ఇస్తా ఉంది, 2004లో ఇచ్చింది, 9లో ఇచ్చింది, ఎన్ని ఇచ్చినా కానీ ఆ హామీలన్నీ కూడా తుంగలో దొక్కుతా ఉందని చెప్పేసి చివరికి ఆయన ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ నెరవేరుస్తలేదని నవంబర్ 29వ తారీఖు అంటే ఇదే తారీఖు ఇదే రోజున 2009వ సంవత్సరంలో దీక్షకు కూర్చున్నాడు, ఆమరణ నిరాహార దీక్షకు కూర్చున్నాడు. 11 రోజుల పాటు పోరాటం చేస్తే తెలంగాణ మొత్తం కదిలింది, ఉస్మానియా యూనివర్సిటీ రగిలింది. తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని తెలంగాణ యూనివర్సిటీలు అన్నీ కూడా విద్యార్థులు కూడా రోడ్ల మీదకి వచ్చిర్రు. ఏ యూనివర్సిటీ చూసుకున్నా దద్దరిల్లిపోయింది. దాంతో డిసెంబర్ 9 ప్రకటన అనివార్యంగా ఇయ్యాల్సి వచ్చింది కాంగ్రెస్ పార్టీకి, అప్పటి యూపీఏ ప్రభుత్వానికి. అప్పుడు సెంట్రల్ హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి చిదంబరం గారు అర్ధరాత్రి పూట ప్రెస్ మీట్ పెట్టి
Telangana will be initiated. An appropriate resolution will be moved in the State Assembly. We are concerned about the health of Shri K. Chandrasekhar Rao. We request him to withdraw his fast immediately.
అప్పుడు తెల్లారినాక డిసెంబర్ 9 తారీఖు నాడు ప్రొఫెసర్ జయశంకర్ సారు మిగతా ఉద్యమకారులు అందరూ కూడా వెళ్ళి కేసీఆర్కి నిమ్మరసం ఇచ్చి దీక్ష విరమింపజేసి డిసెంబర్ 9న తెలంగాణ రాష్ట్ర ప్రక్రియ ఏర్పాటును ప్రారంభిస్తున్నామని కాంగ్రెస్ పార్టీ చెప్పంగానే అదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఏపీ నాయకులు అందరూ కూడా మూకుమ్మడిగా రాజీనామాలు చేసి, లగడపాటి రాజగోపాలు, రాయపాటి వీళ్ళందరూ కూడా రాజీనామాలు చేసి, మంత్రులు, ఎంపీలు అందరూ కూడా రాజీనామాలు చేసి ఆ పార్టీ మీద తిరుగుబాటు చేసేసరికి ఆ ప్రకటన డిసెంబర్ 23 తారీఖు నాడు వెనక్కి తీసుకొని, ఇది కొంత మేము దీని మీద కొంత స్టడీ చేయాల్సి ఉంది, దీన్ని ఈ ప్రక్రియ స్టార్ట్ చేస్తాము, ఒక కమిటీ ఏర్పాటు చేస్తామని చెప్పేసి దాన్ని అక్కడికి అది చేసి డిసెంబర్ 9 ప్రకటన డిసెంబర్ 23 నాడు వెనక్కి పోయింది. మళ్ళీ అప్పటి నుంచి ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడింది. ఆ ఉద్యమంలో ఎక్కడ కూడా ఎలాంటి అది లేకుండా 2014 దాకా మళ్ళా అదే ఉద్యమ పంతాన్ని ప్రజల్లో రగిలిస్తూ అప్పటి నుంచి ఉవ్వెత్తున ఎగిసిపడ్డ ఉద్యమం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటే లక్ష్యం, దానికి మించి ఇంకోటి లేదని చెప్పేసి పొలిటికల్ జేఏసీ ఏర్పాటు కావచ్చు, రకరకాల ఇవన్నీ చేసుకొని చివరికి తెలంగాణ రాష్ట్రం 2014 జూన్ 2 తారీఖు నాడు రాష్ట్రం ఏర్పడింది. దాంట్లో ఈ దీక్షా దివస్ అనేటువంటిది చాలా కీలకమైనటువంటి పాత్ర.